హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. లగేజ్ చూపిస్తుంది, ఎక్కడికి వెళ్తున్నారని అనుకుంటున్నారా? మేమైతే హైదరాబాద్కి అయితే బోనాలకైతే వెళ్తున్నాము. ఎక్కడ అంటే అది తార్నాకలో అనమాట, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. అక్కడికైతే మేము వెళ్తున్నాము. హైదరాబాద్లో మొత్తం బోనాలు కదా సండే రోజు. మేము బోనాల కోసము అండ్ ఇంకొక అకేషన్ కూడా ఉందన్నమాట. ఈ వీడియో అయితే సాటర్డే ఈవినింగ్ అనమాట. మేమైతే ఫైవ్కి బయలుదేరినాము. చాలా మబ్బు పట్టిందండి అసలు. మా ఆడపడుచు వాళ్ళు మేమందరం కలిసి వెళ్తున్నాం ఒకేసారి. టూ అవర్స్ జర్నీ చేయాలి, కానీ ఈరోజు ఎంత టైం పడుతుందో తెలియదండి. ఎందుకంటే హైదరాబాద్లో చాలా ట్రాఫిక్ ఉంది. చౌటుప్పల్ దాటంగానే ట్రాఫిక్ అయితే చాలా ఉంది. ఎందుకంటే వర్షాలు ఉన్నాయి కదా, వర్షం వల్ల ట్రాఫిక్ అయితే చాలా అయిపోయిందనమాట. ఇంకా మేమైతే వెళ్ళిపోయినాం. నైన్ అయిపోయింది అనమాట మేము ఇంటికి వెళ్ళేసరికి. ఇది మార్నింగ్, నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళినాకైతే తీయలేదు వీడియోస్, నాకు అంత టైం కూడా లేదు, సో ఇంకా తీయలేదండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా మేము మా చిన్నక్క వాళ్ళ ఇంట్లో పడుకున్నాము. అక్కడ నుంచి మేము రెడీ అయ్యి వచ్చేసరికి మా అత్తయ్య అయితే బోనాలు మొత్తం కంప్లీట్ చేసింది. ఇంకా వెళ్ళడమే ఆలస్యము. కాకపోతే ఫస్ట్ ఏం చేయాలంటే మేకనైతే ఇవ్వాలి కదా, ఇంట్లో మేకకి జైలు తీర్చి తర్వాతకి బోనం అయితే తీస్తారంట. సో అట్లని అందరైతే వచ్చేసిర్రు. ఇంకా మేకను కూడా తీసుకొచ్చిర్రు. అది మాత్రం వెంటనే జల్ది ఇచ్చిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ. ఇంకా మేమైతే బోనాలు తీయడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఏడు బోనాలు చేసింది మా అత్తయ్య అయితే. చాలా ఇయర్స్ తర్వాతకి ఇప్పుడు చేసింది అనమాట బోనాలు. వాళ్ళ ఇంటి పక్కనే గుడి అయితే మేకనైతే కోసేసిర్రు కదా, ఇంకా దాన్ని అయితే కట్ చేస్తుర్రు అనమాట. ఈయనైతే మా రెండో అన్నయ్య, అంటే రెండో ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. ఇంకా మూడో అన్నయ్య అయితే ఇక్కడ మటన్ కొట్టే దగ్గర కూర్చున్నాడు అనమాట. చూడండి ఇప్పుడు వస్తాడు, ఇతనే అనమాట. ఇంకా మేమైతే అందరం రెడీ అయిపోయాము. మా అత్తయ్యనే లేట్ అనమాట. ఇంతసేపు మేకని కట్ చేసేటైనా రాలేదని చెప్పి ఆగినాము. కాకపోతే ఇప్పుడు తను కూడా వచ్చాడు. ఇప్పుడు ఏమంటుందంటే మొత్తం మటన్ కట్ చేయించినాక పోదామని అంటుంది. ఇంకా కట్ చేసిన తర్వాతకైతే మేమైతే వెళ్ళిపోయాము. అంతలోపు అయితే అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటారు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది కదా అట్లా అందరూ ఒక దగ్గర ఉండడము, ఏదైనా అకేషన్స్ అయితే వచ్చినప్పుడు. ఇంకా మా పనిలో మేము ఉంటే మా ఇద్దరు పాపలు చూడండి ఎట్లా చేస్తున్నారు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు కోన్ పెట్టుకుంటారు అనమాట. చిన్నమ్మకి కోన్ పెట్టలేదు సరిగ్గా నేను, సో పెద్దమ్మ చిన్నమ్మకి పెడుతుంది. అక్క నాకు పెట్టు అని అడుగుతుంది అనమాట చిన్ని. సో చిన్నికి పెట్టేసింది మిన్ను అయితే. ఎంత ముద్దుగా పెట్టుకుంటున్నారో కూర్చొని అయితే. ఇంకా అందరికీ బొట్టు పెట్టేసి కంకణాలు అయితే కట్టేసినాము. సో మా మామయ్య చూడండి అందరికి ఎంత పెద్దగా బొట్టు అయితే పెట్టిండో.
ఇంకా దీపాలు కూడా ముట్టించేసింది మా అత్తయ్య. మేము అందరం అయితే ఇంకా బయటకైతే వచ్చేసినాము, వన్ బై వన్ అయితే వచ్చేసినాము. ఇల్లు అయితే చిన్నగానే ఉందండి. సో మేమైతే వేరే దగ్గరికి అయితే వెళ్తాము. బోనం అయితే పెట్టినాక ఎక్కడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, ఇప్పుడే అయితే చెప్పను, ఓకేనా. ఇంకా బోనాలు అయితే ఒక్కొక్కరికి అయితే ఎత్తేసింది. ఈమె పెద్దక్క అనమాట. సో ఫస్ట్ అయితే అక్కకి పెట్టేసింది ఫస్ట్ బోనము. ఏడు బోనాలు చేసిందని చెప్పిన కదా, ఏడు బోనాలు ఎందుకు అంటే ఏడుగురు అక్క చెల్లెళ్ళ ఆ గుడిలో ఉండేదన్నమాట. ఇంకా సెకండ్ బోనం అయితే నాకైతే ఎత్తింది. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క బోనం ఎత్తేసింది. ఎత్తుకునే వాళ్ళు లేక బేసన్లోనే చిన్నవి మూడు బోనాలు అయితే పెట్టి రెండో అక్కకైతే ఎత్తేసింది. ఇంకా ఏడుగురు అక్క చెల్లెళ్ళు ఎవరు అంటే ఎల్లమ్మ, ముత్యాలమ్మ, పోచమ్మ, మైసమ్మ, మారమ్మ, ఈదమ్మ అన్నమాట. వీళ్ళందరికీ చేసింది బోనం. ఎందుకంటే ఒక దగ్గరే ఉన్నారు కదా, సో చేస్తే అట్లనే చేయాలని చేసింది. ఇది కూడా చాలా ఇయర్స్ తర్వాతకి చేసింది కాబట్టి ఇంకా స్పెషల్గా అయితే చేసేసింది. తలా ఒక బోనం అయితే ఎత్తుకున్నాము. పక్కనే కాబట్టి వెంటనే వెళ్ళిపోయి అయితే వచ్చినాము. కాకపోతే ఊర్లలో ఎట్లా అంటే నైట్ టైంలో అందరూ కలిసి ఒకేసారిగా తీస్తారు కదా, డోల్తోని ఆడుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ పోతారు. కానీ ఇక్కడైతే అట్లా కాదండి, సిటీలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్తుంటారు, బోనం పెట్టుకుంటారు, వచ్చేస్తారు. ఇదొక్క పద్ధతి అయితే నాకు నచ్చదు. ఎందుకంటే అందరూ కలిసి వెళ్తేనే బాగుంటుంది, అందరూ మాట్లాడుకుంటూ, ఆడపిల్లలందరూ వస్తారు కదా అమ్మ వాళ్ళ ఇంటికి. సో కలిసేది అలాంటి టైంలోనే అందరూ కలిసి ఒకేసారి వెళ్తే నైట్ టైంలో బోనాలలో ముట్టించిన దీపాల లైటింగు, ఆడుతూ పాడుతూ వెళ్ళే ఆ సంబూరం చాలా బాగుంటుంది ఊర్లలో అయితే. కానీ ఇక్కడైతే అసలు అట్లా లేదండి. బోనం తీయాలంటే డప్పు సప్పుడుతోనే తీసేటోళ్ళు అసలు ఊర్లల్లో. ఇక్కడ మాత్రం అలా ఏం కాదు. ఇంకా మా అత్తయ్య అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసిందండి. బోనం ముందు కొబ్బరికాయ కొట్టి నిమ్మకాయలు కోసి వేస్తారు కదా, ఇంకా తనైతే అలాగైతే చేసేసింది. ఇంకా మేమైతే వెళ్తాము. ఇంకా నీళ్ళార పోసినాక వెళ్ళిపోవడమే కదా. గుడి పక్కనే అని చెప్పాను కదా, పక్కనే కాబట్టి నాకు కూడా అంత భయం అనిపించలేదండి. బోనం అయితే ఎత్తుకున్నప్పుడు చాలా ఇయర్స్ అయింది నేనైతే బోనం ఎత్తుకొని, మళ్ళీ ఇప్పుడు కొంచెం టెన్షన్గానే ఉన్నాను. ఆ శారీ వేసుకొని బోనం ఎత్తుకోవాలంటే చాలా కష్టం కదా. కాకపోతే నాకు ఇష్టం బోనం ఎత్తుకొని ఫొటోస్ దిగాలి అంటే. కాకపోతే మా అత్తయ్య అయితే నాకు బోనం అయితే ఎత్తింది, ఫోటో ఎందుకు ఎత్తుకో ఒకటి అని చెప్పింది. ఇంకా అలాగైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం మేము. దగ్గరే పక్కనే ఒక పది ఇల్లులు దాటంగానే గుడి అయితే వచ్చేస్తుంది. వాళ్ళ స్ట్రీట్లోనే ఉంది గుడి అయితే. ఇంకా మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము.
పబ్లిక్ అయితే ఇప్పుడైతే కొంచెం మంది ఉర్రు, ఇంకా వెళ్తూ ఉంటే టైం దాటుతూ ఉంటే ఇంకా పబ్లిక్ అయితే పెరుగుతుంటారనమాట. ఈ హైదరాబాద్లో మాత్రం ప్రతి ఒక్క గుడి దగ్గర అయితే పోలీస్ వాళ్ళు ఉంటారు. ఏ పండగకి ఏమో కానీ బోనాల పండగ మాత్రం హైదరాబాద్లో సూపర్గా చేసుకుంటారు. అసలు ఒక జాతరలాగా చేస్తూ ఉంటారు. కాబట్టి పోలీసు అయితే ప్రతి ఒక్క గుడి దగ్గర ఉంటారండి సెక్యూరిటీ కోసం అయితే. ఇంకా మేమైతే త్రీ రౌండ్స్ అయితే తిరగాలి కదా, మేమైతే తిరుగుతున్నాం అన్నమాట. బోనం ఎత్తుకొని తిరగాలి మూడు రౌండ్లు. మేమైతే మూడు రౌండ్లు అయితే తిరిగేస్తున్నాము. నాకు వీడియోస్ తీసింది అయితే మా చిన్నక్క కొడుకు అనమాట, మూడో అమ్మ కొడుకు. బాగానే నాకు సపోర్ట్ అయితే చేసి వీడియోస్ అయితే తీసిండు. Thank you Chinnu videos తీసినందుకు. ప్రతి ఒక్క క్లిప్ తీశాడు మిస్ చేయకుండా. ఇంకా మేమైతే రౌండ్స్ వేస్తున్నాం కదా, అప్పుడు కూడా పాపం మా ముందు వెళ్తూ వీడియోని అయితే తీసిండు. అందరూ తీసుకుంటూనే ఉన్నారు వీడియోస్. కొంచెం ఎవరైనా షేమ్గా ఫీల్ అవుతారు కదా వీడియో తీయాలంటే, నాకైతే అట్లనే అనిపిస్తుంది. నాకు నేను వీడియో తీసుకోవాలంటే ఎవరి ముందలైనా, అంతెందుకు మా ఫ్యామిలీ వాళ్ళ ముందు తీయాలంటేనే కొంచెం ఏదోలా అనిపిస్తుంది అండి. ఎందుకంటే కొంతమంది తీయ అంటారు, కొంతమంది వద్దు మా ఫేస్ చూపించొద్దు అంటారు. ఇంకా అలా అంటారేమో అని చెప్పి నాకైతే తీయడానికి భయము. అందుకని నేనైతే కొంచెం జాగ్రత్తగానే వీడియోస్ తీస్తూ ఉంటాను. మనకు తెలిసిపోతుంది కదా ఎట్లా వీడియో తీస్తుంటే ఎవరు రియాక్షన్ ఇస్తారో, తీయాలా వద్దా అని తెలిసిపోతుంది. కాకపోతే నేనైతే ఈ వ్లాగ్లో అయితే అలా ఏం లేదు, అందరినీ తీస్తూనే ఉన్నాను. నేను అందరినీ ప్రతి ఒక్కరిని పరిచయం చేస్తాను మీకు. చూడండి మా చిన్ని హాయ్ కూడా చెప్తుంది మీ అందరికీ. ఈ లాంగ్ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? మీరు బోనం తీసిర్రా లేదా అనేది నాకైతే కింద కామెంట్ అయితే ఇవ్వండి. ఇంకా మేమైతే తిరిగేసినాము, త్రీ రౌండ్స్ అయితే కంప్లీట్ అయినాయి. బోనం అయితే అమ్మవారికి సమర్పించాలి కదా, ఇంకా ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క బోనం అయితే దించుకుంటూ వచ్చినాము. ఫస్ట్ అయితే మా పెద్దక్క బోనం అయితే దించింది ఫస్ట్ దేవత కోసము. ఏడుగురు దేవతలు అని చెప్పినా కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బోనం ఇస్తుందన్నమాట. నేనైతే ఒకటి నా కోరిక కోరుకున్నానండి, నాకు మాత్రం అది జరిగితే నేను కూడా ఈ ఏడుగురు అక్క చెల్లెళ్ళకి దేవతలకైతే బోనం చేస్తా అని అయితే మొక్కుకున్నా. నా కోరిక తీరినప్పుడైతే మీకు అదేందనేది నేనైతే చెప్తాను. ఇప్పుడైతే నన్ను అయితే అడగొద్దండి, ఓకేనా? వీడియో చూసిన ప్రతి ఒక్కరు నాకైతే కామెంట్ చేయాలి. ఇంకా మేమైతే వేరే చోటికి వెళ్ళాలని చెప్పినా కదా, మేము బోనం పెట్టేసేలోపు రే మూడో అక్క అయితే అన్నము కర్రీ అయితే వండేసి పెడతా అని చెప్పింది. ఇంకా లగేజ్ మొత్తం తీసుకొని మేము వెళ్ళే చోటుకైతే వెళ్ళిపోవాలి. ఇంకా క్యాబ్స్ బుక్ చేసుకొని, అది ఏ చోటు అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అస్సలు మిస్ అవ్వకండి వీడియోనైతే.
వీడియోలో ఉన్న ప్రతి ఒక్కరూ తిరుపతి వ్లాగ్లో ఉన్న వాళ్ళే కదా, గుర్తుపట్టండి, ఓకేనా?
Thanks for watching my video. Bye అందరికీ.